ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. స్పిరిట్స్ ప్రొటెక్షన్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకుందాం episode 1కి స్వాగతం. నా పేరు కాలేబ్ పాల్. క్రైస్తవులుగా మనము బైబిల్ని చదవటం మాత్రమే కాదు, చేతిలో పట్టుకొని సంఘానికి వెళ్ళటం మాత్రమే కాదు, అందులో ఉండేటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడం అది ఒక క్రైస్తవ జీవితానికి ఎంతో ప్రాముఖ్యత. దేవుడు మాకు ఇచ్చినటువంటి కొద్ది తలాంతుని బైబిల్ యొక్క జ్ఞానాన్ని మీకు అందించాలని ఆశపడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాము. మత్తయి సువార్త మొదటి 5 అధ్యాయాలు ప్రశ్నలు, అందులో సమాధానాలను మనము ఈ యొక్క ఎపిసోడ్లో మనము తెలుసుకుంటాం. ప్రశ్నలు అడగడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సమాధానాలు చెప్పడానికి మన మధ్యలో శ్రీమతి స్వర్ణలత గారు ఉండడం చాలా సంతోషం. వందనాలండి.
వందనాలు.
మనము ఈ యొక్క కార్యక్రమంలోకి వెళ్లే ముందు ప్రార్థన చేసుకొని మనం ఈ యొక్క కార్యక్రమంలోకి వెళ్దాం. కళ్ళు మూసుకొని మాతో ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ నామానికి స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగోండి, క్రైస్తవ జీవితానికి తండ్రి బైబిల్ జ్ఞానం అనేది ఎంతో ప్రాముఖ్యం. అందులో భాగముగా బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకుందాం episode 1ని మేము ప్రారంభిస్తున్నాగా. అందులో ఉన్నటువంటి అంశాలను, విషయాలను మేము పరిశీలన చేసుకుంటున్నాం. కృపను అనుగ్రహించండి. ప్రశ్నలు అడిగేటువంటి నాకు తోడుగా ఉండండి. సమాధానాలు చెప్పేటువంటి శ్రీమతి స్వర్ణలత గారి కూడా మీరు తోడుగా నీడగా ఉండి నడిపిస్తారని, వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తండ్రి ఆసక్తి కలిగి విని బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మీరు కృపను అనుగ్రహిస్తారని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకుందాం episode 1లో భాగంగా మొదటి ప్రశ్న అడగబోతున్నాను. అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఆన్సర్ చెప్పేటువంటి స్వర్ణలత గారు సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంచిది, మొదటి ప్రశ్న అడుగుదాం.
మత్తయి సువార్త 1వ అధ్యాయము 1 నుంచి 17 వచనాలలో క్రీస్తు వంశావళిలో ఉన్నటువంటి స్త్రీలు ఎంతమంది?
5 మంది అండి.
5 మంది, కరెక్ట్ ఆన్సర్. వారి పేర్లు చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతానండి. తామారు, రాహాబను వేశ్య, రూతు, బత్షెబ, చివరగా మరియ గారు.
చాలా సంతోషం, చాలా చక్కటి ఆన్సర్ ఇచ్చిన స్వర్ణలత గారికి వందనాలు చెల్లిస్తున్నాను. మనం ఇక ఆలస్యం చేయకుండా రెండో ప్రశ్నలో కూడా మనం వెళ్ళిపోదాం. అబ్రహాము నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు వరకు ఎన్ని తరాలు?
అబ్రహాము గారి నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు వరకు 42 తరాలండి.
ఎలాగో వివరించగలుగుతారా అండి?
అబ్రహాము నుండి దావీదు వరకు 14 తరాలు, దావీదు నుండి నెబుకద్నెజర్ రాజు యూదులను బబులోనికి తీసుకువెళ్లే వరకు 14 తరాలు, బబులోనికి తీసుకువెళ్ళిన తర్వాత మన రక్షకుడైన యేసుక్రీస్తు వరకు 14 తరాలు, మొత్తం 42 తరాలు.
అబ్రహాము నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు వరకు ఎన్ని తరాలండి? 42 తరాలు. అది ఎలా అని కూడా చాలా చక్కటి వివరించినటువంటి స్వర్ణలత గారికి చాలా వందనాలు తెలియజేస్తున్నాను. మనము మూడవ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మూడవ ప్రశ్న, బైబిల్ గ్రంథంలో ఒక వచనాన్ని చదివి అందులో నుంచి మనము ప్రశ్న అడుగుదాం. మూడవ ప్రశ్న, మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. మీరు కూడా బైబిల్ తెరిచి చూసినట్లయితే చాలా బాగుంటుంది. మూడవ ప్రశ్న, మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇక్కడ ఈ సందర్భము, ఈ విషయం అంతా కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ మాట పలికినటువంటి ప్రవక్త ఎవరు?
ఆ మాట పలికిన ప్రవక్త గారు యెషయా గారండి.
యెషయా గారు, ఓకే. కాకపోతే యెషయా గారు ఈ మాట పలికినట్టుగా మత్తయి సువార్తలు ఎక్కడ లేదు కదా?
మత్తయి సువార్త లేదు కదండి. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు, పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడని యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం ద్వారా యెషయా గారు ప్రవచించినట్టు మనం చూడగలం.
చాలా సంతోషం, చాలా చక్కటి వివరణ. నిజమే కదా, ఇన్ని రోజులు మనము మత్తయి సువార్తను చదువుకుంటూ వెళ్ళిపోయాము. ప్రవక్త పలికిన మాట, ప్రవక్త పలికిన మాట అని తెలుసుకున్నాం. కానీ ఏ ప్రవక్త ఎప్పుడు ఎక్కడ పలికాడు అనేది మాత్రం చాలా వరకు మనము అబ్జర్వ్ చేయం. కానీ ఈ యొక్క క్వశ్చన్ అండ్ ఆన్సర్ ద్వారా మీరు సమాధానం తెలుసుకున్నారని ఆశిస్తున్నాము. చాలా చక్కటి వివరణ ఇచ్చినటువంటి స్వర్ణలత గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మనము నాలుగవ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. యేసు మరియు క్రీస్తు అను శబ్దాలకు అర్థం ఏమిటి?
యేసు అనగా రక్షకుడు అని, క్రీస్తు అనగా అభిషక్తుడు అని. యేసు క్రీస్తు అనగా రక్షకుడైన అభిషక్తుడు అని అర్థం.
చాలా సంతోషం, చాలా చక్కగా వివరణ ఇచ్చారు. మనము ఐదవ ప్రశ్న అడుగుదాం. ఐదవ ప్రశ్న మళ్ళీ మనము వచనంలో నుంచి అడుగుదాం. అందరూ కూడా బైబిల్ తెరిచినట్లయితే ఐదవ ప్రశ్నగా మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. యూదయ బెత్లెహేములోనే ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. ఈ మాట పలికినటువంటి రాసినటువంటి ప్రవక్త ఎవరు?
ఆ మాట రాసినట్టు ప్రవక్త గారు మీకా గారండి.
మీకా గారు. మీకా గారు రాసినట్లుగా మత్తయి సువార్తలు ఉందా?
లేదండి. కానీ మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో మనం చూడగలుగుతాం ఆ యొక్క ప్రవచనాన్ని.
ఎక్కడ ఉందండి మరి? చాలా సంతోషం. మీరు కూడా సిస్టర్ గారు చెప్పినట్టుగా సమాధానము మీకా గ్రంథంలో ఉందో లేదో పరిశీలన చేసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. మంచిది, మనం ఆలస్యం చేయకుండా ఆరవ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దేశము నుండి బయలుదేరి యూదా దేశపు బెత్లెహేము వచ్చుటకు ఎంత కాలము పట్టింది? ప్రశ్న మరొకసారి. తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దేశము నుండి బయలుదేరి యూదా దేశపు బెత్లెహేము వచ్చుటకు ఎంత సమయము పట్టింది? అంటే ఎంత కాలము పట్టింది?
ఆకాశంలో నక్షత్రం చూసిన తూర్పు దేశపు జ్ఞానులు బయలుదేరి యూదా దేశంలోని బెత్లెహేములోకి అనగా హేరోదు రాజు దగ్గరికి రావడానికి సమయము దాదాపు 2 సంవత్సరాల లోపు పట్టిందండి.
ఎలా చెబుతున్నారండి ఖచ్చితంగా 2 సంవత్సరాలు అయిందని?
తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు రాజు దగ్గరికి వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడో మేము ఆయనను చూచుటకు తూర్పు దేశం నుండి వచ్చాము అని వివరిస్తారు.
అడిగినప్పుడు హేరోదు రాజు వారిని, మీరు ఎప్పుడు బయలుదేరారు, ఎక్కడి నుండి బయలుదేరారు, మీ ప్రయాణం ఎలా సాగిందని వారి దగ్గర ఆ యొక్క ప్రయాణంని వివరంగా తెలుసుకొని అతడు క్యాల్కులేషన్ చేసుకొని దాదాపు 2 సంవత్సరాల లోపు అయిందని గ్రహిస్తాడు. గ్రహించిన తర్వాత మనము 2వ అధ్యాయం చివరిలో చూస్తే 2 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ హేరోదు రాజు చంపడం జరుగుతుంది. అంటే ఆయన ఆ కాలాన్ని లెక్కబట్టి తూర్పు దేశ జ్ఞానులు రావడానికి 2 సంవత్సరాల లోపు సమయం అయింది కాబట్టి ఈ పిల్లలనే యేసుక్రీస్తు ఉంటారని అనుకొని ఆ 2 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని చంపడం జరుగుతుంది. ఆ విధంగా తూర్పు దేశ జ్ఞానులు యూదయ దేశంలోని బెత్లెహేముకు రావడానికి దాదాపు 2 సంవత్సరాల లోపు సమయం పట్టిందని మనము చదవడం ద్వారా తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం. నిజమే కదా, ఇన్ని రోజులు జ్ఞానులు వచ్చారు వెళ్ళారు, వచ్చారు వెళ్ళారు అని తెలుసుకున్నాం. కానీ హేరోదు రాజు 2 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల్ని ఎందుకు చంపమన్నారో ఇప్పుడు మనకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను. మంచిది, మనము ఆలస్యం చేయకుండా 7వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. తూర్పు దేశపు జ్ఞానులు ఎంతమంది యేసు ప్రభువులను సందర్శించుటకు వచ్చారు?
తూర్పు దేశపు జ్ఞానులు ఎంతమంది యేసుక్రీస్తును సందర్శించడానికి వచ్చారో బైబిల్ గ్రంథంలో సరి అయిన సంఖ్య లేదండి.
అదేంటండి, కాకపోతే జ్ఞానులు ముగ్గురు వచ్చి బంగారం సాంబ్రాణి బోళం అర్పించినట్లుగా బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది కదా.
అవునండి, కాకపోతే ఎంతమంది వచ్చారనేది ఖచ్చితమైన లెక్క మాత్రం మనం బైబిల్ గ్రంథంలో చూడము. ఉదాహరణకు చాలా మందే రావచ్చు, ముగ్గురే రావచ్చు, ఎంతమంది వచ్చారో మనకు సరిగా తెలియదు. ఉదాహరణ, మనము ఒక గ్రామం నుండి ఒక గ్రామంలో ఒక సమస్య ఉందనుకోండి, కలెక్టర్ దగ్గరికి వెళ్తాము. కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కలెక్టర్ గారిని కలవడానికి ముఖ్యులైన వారు మాత్రమే వెళ్ళి కలెక్టర్ గారితోటి వారి యొక్క గ్రామ సమస్యను చెప్పడం జరుగుతుంది. అలాగని ఊరు గ్రామం అంతా వెళ్ళినప్పటికీ కలిసిన వారే వెళ్ళారని చెప్పలేము కదండి.
అవునండి.
ఊరు గ్రామం అంతా వెళ్ళొచ్చు, ముగ్గురే వెళ్ళొచ్చు. అలాగే యేసుక్రీస్తు వారిని చూడడానికి తూర్పు దేశ జ్ఞానులు ఎంతమంది వచ్చారో మనకు బైబిల్లో అయితే సరి అయిన సంఖ్య గాని అంకె గాని రాయబడి లేదు.
చాలా సంతోషం. ఇది కూడా ఒక రకంగా వాస్తవమే. బంగారం సాంబ్రాణి బోళము ముగ్గురు అర్పించారు అన్నట్లుగా బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. కానీ జ్ఞానులు ముగ్గురే వెళ్ళారు అన్నట్లుగా బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా లేదు. అంచనా మనం వేయలేదు. ఎక్కువ మంది వెళ్ళొచ్చు, లేదా ముగ్గురే కూడా వెళ్ళొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. మంచిది, చాలా చక్కటి వివరణ ఇచ్చినటువంటి సిస్టర్ గారికి వందనాలు. మనము 8వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. కాకపోతే 8వ ప్రశ్న మన మధ్య ఉన్నటువంటి స్వర్ణలత గారు ఇవ్వరు సమాధానము. 8వ ప్రశ్నకు సమాధానం ఎవరు ఇవ్వాలి అని అంటే వీడియో చూస్తున్నటువంటి మీరే ఇవ్వాలి.
ఎవరైతే ముందుగా ఇస్తారో వారి యొక్క పేర్లను మేము నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఎనిమిదవ ప్రశ్న వింటున్నటువంటి, వీడియో వీక్షిస్తున్నటువంటి మీకే ఇవ్వడం జరుగుతుంది. హేరోదు కుమారుని పేరు ఏమిటి? ఎనిమిదవ ప్రశ్న మీకే. హేరోదు కుమారుని పేరు ఏమిటి? రిఫరెన్స్తో సహా మీ పేరుని అలాగే హేరోదు కుమారుని పేరుని మీరు కామెంట్ చేసి పంపించినట్లయితే మేము దాని స్క్రీన్ షాట్ తీసుకొని నెక్స్ట్ వీడియోలో మీ పేరుని, మీరు చెప్పినటువంటి సమాధానాన్ని చూపించబోతున్నాం. మీరు ఆసక్తిగా ఇందులో పాలిభాగస్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మంచిది, ఇక మనము తొమ్మిదవ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. తొమ్మిదవ ప్రశ్న స్వర్ణలత గారికి అడగబోతున్నాను. అందరూ కూడా జాగ్రత్తగా వినండి. తొమ్మిదవ ప్రశ్న, బాప్తిస్మమిచ్చు యోహాను రాక గూర్చి ముందుగా చెప్పిన ప్రవక్తలు ఎవరు?
బాప్తిసమిచ్చు యోహాను రాక గురించి బైబిల్ గ్రంథంలో ఇద్దరు ప్రవక్తలు చెప్పారండి. యెషయా గ్రంథం ద్వారా యెషయా చెప్పారు, మలాకి గ్రంథం ద్వారా మలాకి గారు చెప్పారు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3 నుండి 5 వచనాలలో బాప్తిసమిచ్చు యోహాను గారి యొక్క రాక గురించి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మలాకి గ్రంథం 3వ అధ్యాయం 1 వచనంలో మనం చూసినట్లయితే బాప్తిసమిచ్చు యోహాను గారు యేసుక్రీస్తు వారి యొక్క త్రోవలను సరళం చేయుటకు ముందుగా వచ్చాడని మనం చూడగలుగుతాం.
చాలా సంతోషం. యేసు ప్రభుల వారు రాక ముందు నుంచే కూడా సువార్తను ప్రకటించేవారు ఎవరు? యోహాను గారు. కానీ తన గూర్చి ముందుగా చెప్పినటువంటి ప్రవక్తలు యెషయా గారు, అలాగే ఇంకోరండి?
మలాకి గారు.
వింటున్నారా? ఇంకోరు? మలాకి గారు.
మలాకి గారు.
సిస్టర్ గారు చెప్పినట్లుగా ఆ యొక్క రిఫరెన్స్ తీసి మీరు చదవండి, తెలుసుకొని దేవుని యొక్క జ్ఞానాన్ని ఇంకా మీరు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మనం ఇక ఆలస్యం చేయకుండా 10వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడని బాప్తిసమిచ్చు యోహాను ఎవరిని చూచి ఈ మాటలు అన్నారు?
బాప్తిసమిచ్చు యోహాను గారు సువార్త ప్రకటిస్తూ సద్దుకయుల్లోను శాస్త్రుల్లోను బాప్తిసం తీసుకోవడానికి వచ్చిన వారిని చూచి ఆ విధంగా మాట్లాడడం జరుగుతుంది.
చాలా సంతోషం, చాలా చక్కటి వివరణ. ఈ యొక్క వివరణ ద్వారా మీరు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని మేము అనుకుంటున్నాము. మనం ఇక 11వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు బాప్తిస్మము తీసుకొనుటకు ఎక్కడి నుండి వచ్చాడు?
యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందుటకు, బాప్తిసం ఇచ్చి యోహానుచే బాప్తిసం పొందుటకు గలీలే దేశం నుండి రావడం జరిగిందండి.
కానీ యేసు ప్రభుల వారు యూదా దేశము బెత్లెహేములో కదా పుట్టింది.
అవునండి, యేసుక్రీస్తు వారు యూదయ దేశం బెత్లెహేంలో పుట్టినప్పటికీ వారు నివసించుతున్నది మాత్రం గలీలేలోని నజరేతు అనే పట్టణంలో వారు నివాసం చేస్తూ ఉంటారు. మనము బైబిల్ గ్రంథంలో పరిశీలించినట్లయితే ఏటేటా వారు పస్కా పండుగ రోజు గలీలేలోని నజరేతు నుండి యూదయ దేశంలోని యెరూషలేము మందిరానికి రావడం జరుగుతుంది. అప్పుడే యేసుక్రీస్తు వారు 12 సంవత్సరాలలో యెరూషలేము మందిరంలో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు విడిచిపెట్టి 3 రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే యేసుక్రీస్తు వారు పుట్టింది యూదయ దేశంలోని బెత్లెహేం అనే గ్రామంలో, కానీ వారు 30 సంవత్సరాలు బ్రతికింది గలిలయ దేశంలోని నజరేతులో. ఆ 30 సంవత్సరాల తర్వాత 3.5 సంవత్సరాలు పరిచర్య చేసుకుంటూ చాలా దేశాలు తిరిగారు.
చాలా సంతోషం, చాలా చక్కటి వివరణ. నిజమే కదండి, యేసు ప్రభుల వారు బాప్తిసం తీసుకోవడానికి గలిలయ దేశం నుండి వచ్చాడు, కానీ పుట్టింది మాత్రము యూదయ దేశం బెత్లెహేములో. కానీ ఈ యొక్క వివరణ ద్వారా గలిలయలకు ఎందుకు వెళ్ళాడో మనకు అర్థమైపోయి ఉంటుంది. మంచిది, చాలా సంతోషం. చాలా చక్కటి వివరణ ఇచ్చినటువంటి స్వర్ణలత గారికి వందనాలు. మనము 12వ ప్రశ్న అడుగుదాం. పాప క్షమాపణ కోసం కదా బాప్తిసం తీసుకుంటాము, మరి ఏ పాపము చేయని యేసు ప్రభుల వారు ఎందుకు బాప్తిస్మము తీసుకున్నారు?
చాలా చక్కటి ప్రశ్న అండి. చాలా మందికి సందేహం ఉంటుంది. యేసుక్రీస్తు వారు ఏ పాపం చేయలేనని యోహాను సువార్తలో మాట్లాడడం జరుగుతుంది. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా చూపించగలరా అని ఆనాటి యూదులకు, పరిసయ్యులకు, శాస్త్రులకు, సద్దుకేయులకు, ఆ ప్రాంతంలో నివసించే వారికి యేసుక్రీస్తు వారు సవాలు విసరడం జరుగుతుంది. దానివల్ల మనకు యేసుక్రీస్తు వారు పాపము చేయలేదని అర్థమవుతుంది. మరి అయినప్పటికీ యేసుక్రీస్తు వారు ఎందుకు బాప్తిసం తీసుకున్నారంటే, బాప్తిసం ఇచ్చి యోహాన్ గారితో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, నీతి యావత్తు మనం ఇలా నెరవేర్చుట దేవుడు మనకు చెప్పి ఉన్నాడు కాబట్టి మనము నెరవేర్చాలి. అలాగే మనమందరము యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల యందు నడుచుకొనుటకై మనకు మాదిరిగా ఉండుటకు యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకోవడం జరిగింది. మనకు మాదిరిగా ఉండాలని అండ్ ఆ దేవుడు చెప్పిన నీతి యావత్తు నెరవేర్చాలి కాబట్టి యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకోవడం జరిగింది.
చాలా చక్కటి వివరణ అండి. నిజమే కదా, బాప్తిస్మం ఎందుకు తీసుకుంటారంటే మన యొక్క పాపాలు క్షమించబడి నూతనమైనటువంటి జీవితాన్ని పొందడానికి బాప్తిసం తీసుకుంటారు. చాలా మందికి తెలుసు యేసు ప్రభుల వారు బాప్తిసం తీసుకున్నాడు యోహాను ద్వారా, యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నాడు యేసు ప్రభుల వారు అని తెలుసు. కానీ ఎందుకు తీసుకున్నారు? వాస్తవానికి యేసు ప్రభుల వారు ఎలాంటి పాపము చేయలేదు, అయినప్పటికీ కూడా బాప్తిసం తీసుకున్నాడు. ఎందుకు అంటే కేవలము మాదిరి ఉంచిపోవటానికి. నిజమే కదా? చాలా చక్కటి వివరణ ఇచ్చినటువంటి స్వర్ణలత గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మంచిది, మనము ఆలస్యం చేయకుండా 13వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. సాతాను యేసు ప్రభువారిని శోధిస్తూ మొదటగా ఏమి అన్నది?
యేసుక్రీస్తు వారు 40 దినాలు ఉపవాసం చేసిన పిమ్మట యేసుక్రీస్తు వారిని శోధిస్తూ సాతాను అరణ్యంలోకి తీసుకువెళ్ళి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినుము అంటారు.
అందుకు యేసు ప్రభు వారు ఏమంటారంటే, యేసుక్రీస్తు మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదన్నారు కదా. ఆ మాట ఎక్కడ వ్రాయబడి ఉన్నదండి?
అవునండి, ఆ మాట ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడగలుగుతాం.
చాలా సంతోషం అండి, చాలా చక్కటి వివరణ. ఈ యొక్క మాట అక్కడ ఉందో లేదో మీరు బైబిల్ తెరిచి చదివి తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. చాలా చక్కటి సమాధానాలు ఎంతో క్లుప్తంగా శ్రీమతి గారు ఇవ్వడం చాలా సంతోషం. మంచిది, మనము ఆలస్యం చేయకుండా 14వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చదువుదాం. 14వ ప్రశ్నగా మత్తయి సువార్త 4వ అధ్యాయము 9వ వచనాన్ని చదివి అందులో నుంచి మనము ప్రశ్న అడుగుదాం. నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. ఈ మాట ఎక్కడ వ్రాయబడి ఉన్నది?
అవునండి, ఇక్కడ ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారిని సాతాను 3 సార్లు శోధించడం జరుగుతుంది. అలాగే సాతాను శోధించిన ప్రశ్నలకు యేసుక్రీస్తు వారు సరైన సమాధానాలు చెప్పడం జరుగుతుంది. ఆ సమాధానాలను కూడా పాత నిబంధనల నుండి వ్రాయబడి ఉన్నదని వివరణ ఇస్తూ చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, సాతానా పొమ్ము, ప్రభువైన దేవుని మాత్రమే మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని ఉన్నది కదా అని అనడం జరుగుతుంది. అది ఎక్కడ ఉంటుందంటే నిర్గమకాండం 20 అధ్యాయం 3వ వచనంలో చూడొచ్చు. అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా ఉంటుందండి.
చాలా సంతోషం, చాలా చక్కటి వివరణ.
ఈ యొక్క మాటలను మీరు తెలుసుకొని బలపడుతున్నారని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే చాలా యేసు ప్రభుల వారు రాకముందే, పుట్టకముందే, పుట్టిన తర్వాత జరగబోయేటువంటి సందర్భాలు అన్నీ కూడా మనకు పాత నిబంధనలు వ్రాయబడి ఉంటాయి. అవన్నీ మనం కొత్త నిబంధనలు వ్రాయబడి ఉన్నది అని మనం తెలుసుకుంటాం. కానీ ఎక్కడ వ్రాయబడింది, ఎవరు రాశారు, ఎవరు ఎవరితో అన్నారని మాత్రం చాలా మందికి తెలియదు. ఇప్పటికీ మనము ఇలాంటి ప్రశ్నలు 3 అడిగాము, మూడు కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మీరు కూడా వచనాలు రిఫరెన్స్ మీరు కూడా వెళ్ళి చూసి అక్కడ ఉన్నాయో లేదో మీరు తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మంచిది, మనము 16వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. యేసు ప్రభుల వారు సేవ చేస్తున్నప్పుడు చాలా మంది యేసు ప్రభుల వారిని వెంబడించారు. వారు ఏ దేశం నుంచి వచ్చారు?
యేసుక్రీస్తు వారు పరిచర్య చేసిన 3.5 సంవత్సరాలు యూదయ దేశం, గలిలయ దేశం, దెకపొలి దేశం అండ్ గదరనీయుల దేశం, ఈ విధంగా చాలా దేశాలు సంచరిస్తూ ప్రయాణాన్ని కొనసాగించాడు. అలాగే యూదయ దేశంలో నుండి, గలిలయ దేశంలో నుండి, సమరయ దేశంలో నుండి, దెకపొలి దేశంలో నుండి, గదరనీయుల దేశంలో నుండి ప్రజలు యేసుక్రీస్తు వారిని వెంబడించడం జరిగింది. అలాగే సిరియా దేశంలో నుండి కూడా యేసుక్రీస్తును వెంబడించారు. అలాగే యోర్దాను నది అవతల నుండి కూడా యేసుక్రీస్తు వారిని వెంబడించినట్టు మనం బైబిల్ గ్రంథంలో చూడగలం.
మంచిది, చాలా చక్కటి సమాధానాన్ని ఇచ్చారు. ఇక మనం ఆలస్యం చేయకుండా 17వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. కానీ 17వ ప్రశ్న తిరిగి మళ్ళీ వింటున్నటువంటి మీకే. చాలా చిన్న ప్రశ్న అండి. ఎవరైతే ముందుగా సమాధానం చెబుతారో, కామెంట్ చేస్తారో వారి పేర్లను నెక్స్ట్ వీడియోలో మేము చూపించడం జరుగుతుంది. 17వ ప్రశ్న వింటున్నటువంటి మీకే, మీరు కూడా ఆసక్తిగా ఇందులో పాలుభాగస్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సాత్వికులు ధన్యులు వారు డాష్. దాని తర్వాత వచ్చేది మీరు చెప్పాలి. ఏంటంటే ప్రశ్న ఏంది? సాత్వికులు ధన్యులు వారు డాష్. చాలా చిన్న ప్రశ్న అండి, మీరు త్వరగా సమాధానం చెప్తారని అనుకుంటున్నాను. అందరికీ వందనాలు. మంచిది, మనం ఇక ఆలస్యం చేయకుండా 18వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. పరలోకమందున్న తండ్రికై కుమారులై కుమార్తెలై ఉండాలి అంటే ఏమి చేయాలి?
దేవుని పిల్లలుగా మనము పిలువబడాలి అంటే యేసుక్రీస్తు వారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని, శత్రువులని సైతం ప్రేమించాలని, అలాగే మనల్ని హింసిస్తున్న వారి కోసం కూడా ప్రార్థన చేయాలని చెప్పారు. అలా చేస్తే మనము దేవునికి పిల్లలై ఉంటామంట.
చాలా సంతోషం, చాలా చక్కటి వివరణ కదా. నిజమండి, మన యొక్క పరలోకపు తండ్రి పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులమై ఉన్నప్పుడే ఆయన పిల్లలముగా మనం పిలువబడతాం. మరి మనము ఆయన పిల్లలుగా పిలవడానికి అర్హత మనకున్నదా లేదా అనేది మనం పరిశీలన చేసుకొని ఆ అర్హత సాధించే వారిగా మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చక్కటి వివరణ ఇచ్చినటువంటి స్వర్ణలత గారికి ప్రత్యేకమైన వందనాలు. మనం ఆలస్యం చేయకుండా 19వ ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. యేసు ప్రభుల వారు చాలా మందికి జ్ఞానాన్ని బోధిస్తూ ఒక మాట అంటారు, ఒట్టు పెట్టుకొనకూడదు అని ఒక మాట అంటారు. వేటి మీద ఒట్టు పెట్టుకొనకూడదు?
యేసుక్రీస్తు వారు తన బోధన ప్రారంభించినప్పుడు చాలా అంశాలను వివరిస్తూ, మీరు పాత నిబంధనలో ప్రమాణాలు చెల్లించాలని మీరు పాత నిబంధన గ్రంథంలో విన్నారు కదా, చదివారు కదా. అయితే నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశం తోడనవద్దు, అది నా సింహాసనం, దేవుని యొక్క సింహాసనం. భూమి తోడనవద్దు, అది దేవుని యొక్క పాదపీఠం. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణం. అలాగే మీ తల తోడనవద్దు, తలలో ఒక వెంట్రుక తెలుపైనను నలుపైనను చేయలేం కాబట్టి. మరి మన మాట ఎలా ఉండాలి అంటే, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించిన ఏదైనా మన నోట నుండి వచ్చిందనుకో అది సాతాను మాట అని యేసుక్రీస్తు వారు రూఢిగా చెప్పారు.
చాలా సంతోషం. నిజమే కదా, ఒట్టు పెట్టుకోవద్దు అని చెప్పాడు, కానీ వేటి వేటి మీద ఒట్టు పెట్టుకోవద్దు అనే చాలా చక్కటి వివరణ ఇచ్చినటువంటి స్వర్ణలత గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఆలస్యం చేయకుండా చివరి ప్రశ్నలోకి వచ్చేస్తాం. 20 ప్రశ్న స్వర్ణలత గారికి కాదు, తిరిగి మళ్ళీ వీడియో చూస్తున్నటువంటి మీకే. 20వ ప్రశ్న, మత్తయి సువార్తను వ్రాసింది ఎవరు? 20వ ప్రశ్న, మత్తయి సువార్తను వ్రాసింది ఎవరు? త్వర త్వరగా మీరు కూడా ఇందులో ఆసక్తిగా పాల్గొని మీ యొక్క సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా ప్రభు పేరట మీకు వందనాలు తెలియజేస్తున్నాము. ఇంతటితో బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకుందాం episode 1 కంప్లీట్ అయింది. ఖచ్చితంగా మీరు కొంచెమైనా జ్ఞానము తెలుసుకున్నారని మేము అనుకుంటున్నాము. ఇలాగే ఇంకా దేవుడు మాకు ఇచ్చినటువంటి తలాంతు ద్వారా ఇంకా కొన్ని వీడియోల రూపంలో మీ ముందుకు మేము తీసుకొని వస్తాము. మా యొక్క సేవ గురించి, పరిచర్య గురించి మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాము. అందరికీ వందనాలు. అలాగే ఇప్పటి వరకు చాలా చక్కటి సమాధానాల ద్వారా మనకు వివరణ ఇచ్చినటువంటి స్వర్ణలత గారికి వందనాలు తెలియజేస్తున్నాము.
వందనాలు.
దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you.